Telangana Congress ప్రభుత్వం మరో ఎన్నికల హామీ అమలుకు శ్రీకారం చుట్టింది. ఎన్నికల్లో ఇచ్చిన హామీల్లో ప్రధానమైన రైతు రుణమాఫీని ఇవాళ ప్రారంభించనుంది. అసలు రుణమాఫీకి అర్హులెవరు, ఎవరికి వర్తించదు, విధి విధానాలేంటి అన్నది తెలుసుకుందాం. తెలంగాణ Congress ప్రభుత్వం రైతు రుణమాఫీ కార్యక్రమాన్ని ఇవాళ అత్యంత ఆర్భాటంగా చేపట్టనుంది. ఎన్నికల హామీల్లో అతి ముఖ్యమైన ఈ హామీ ఎప్పుడెప్పుడు అమలు చేస్తారా అని రైతులంతా ఎదురు చూస్తున్న వేళ తెలంగాణ రేవంత్ రెడ్డి ప్రభుత్వం శుభవార్త వినిపించింది. ఇవాల్టి నుంచి ఆగస్టు పదిహేను వరకు మూడు నాలుగు దశలుగా రుణమాఫీ కార్యక్రమాన్ని పూర్తి చేసేందుకు షెడ్యూల్ నిర్ణయించింది. ఇందులో భాగంగా ఇవాళ తొలి విడతగా లక్ష రూపాయల వరకు ఉన్న రుణాల్ని నేరుగా రైతుల బ్యాంకు ఖాతాల్లోకి బదిలీ చేయనుంది. ఈ నెలాఖరు వరకు ఇలా ఏడు వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లో జమ కానున్నాయి. ఆగస్టు నెలలో రెండు లక్షల వరకు ఉన్న రుణాల్ని మాఫీ చేస్తూ ఆయా రైతులకు డబ్బులు జమ చేస్తారు. మొత్తం ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల రైతు రుణమాఫీని ఆగస్టు పదిహేను నాటికి పూర్తి చేయనున్నారు. ఇక రైతు రుణమాఫీకి అర్హులెవరు అంటే సొంతంగా భూమి కలిగిన ప్రతి రైతు కుటుంబానికి రెండు లక్షల వరకు గరిష్టంగా రుణమాఫీ జరుగుతుంది. దీనికోసం ఇంటి యజమాని, భార్య, పిల్లలు కలిపి ఒక యూనిట్గా పరిగణిస్తారు. రాష్ట్రంలోని షెడ్యూల్ కమర్షియల్ బ్యాంకులు, గ్రామీణ బ్యాంకులు, కోఆపరేటివ్ బ్యాంకుల్లో తీసుకున్న రుణాలకు ఈ పథకం వర్తిస్తుంది. రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పన్నెండు నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది వరకు మంజూరైన లేదా రెన్యువల్ అయిన రుణాలు మాఫీ చేస్తారు. రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకోనున్నారు. బ్యాంకులకు రైతులు సమర్పించిన ఆధార్ కార్డు, రైతు పాస్బుక్ డేటాతో మ్యాపింగ్ చేసి వెరిఫై చేస్తారు. గరిష్టంగా ఒక్కో కుటుంబానికి రెండు లక్షలు మాత్రమే రుణమాఫీ జరుగుతుంది. ఇవాల్టి నుంచి ఆగస్టు పదిహేను వరకు తక్కువ నుంచి ఎక్కువ మొత్తం క్రమంలో చెల్లింపులు జరుగుతాయి. ఇక కంపెనీలు, సంస్థలకు ఇచ్చిన పంట రుణాలకు రుణమాఫీ వర్తించదు. స్వయం సహాయక సంఘాలు, జాయింట్ లయబిలిటీ గ్రూపులు, రైతు మిత్ర గ్రూపులు, ఎల్ఈసిఎస్ రుణాలకు రుణమాఫీ వర్తించదు.